తెలుగు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ రోజున Chiranjeevi గారు ఏదో తప్పుగా మాట్లాడారు అని గొంతు చించుకుంటున్న మహిళా సంఘాలకి, స్త్రీమూర్తులందరికీ నా విన్నపం ఏంటంటే, మీరు ఒకసారి మీరు స్త్రీలుగా స్పందించేటప్పుడు అన్ని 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 శాఖల మీద అన్ని అన్ని ఎవరైతే అంటున్నారో వాళ్ళందరినీ కూడా స్పందిస్తే బాగుంటుంది. అంతేగాని ఒక్క Chiranjeevi గారు మాట్లాడితేనే మాట్లాడడం కాదండి. ఎవరు మాట్లాడినా దాన్ని ఖండించాల్సిన బాధ్యత మీకుంది. ఆ రకంగా మీరు చెయ్యాలి, చేయట్లేదు. ఎందుకని? మెగా కుటుంబం అంటే రోజు రోజుకి ఏడ్చే వాళ్ళు ఎక్కువ అవుతున్నారని ప్రజలు అనుకుంటుంటే నిజం అనిపిస్తుంది నాకు. పర్టికులర్గా మెగా కుటుంబం అంటే ఎందుకు మీకు అంత బాధ, అంత ద్వేషం ఎందుకు మీకు? వాళ్ళు మాట్లాడితేనే మాట్లాడతారు, స్పందిస్తారు ఎందుకు? మీరు మీరు నిజంగా మహిళా సంఘాలు స్త్రీల పట్ల బాధపడుతున్న వాళ్ళైతే జగన్మోహన్ రెడ్డి అనే దుర్మార్గుడు, దుష్టుడు, వాళ్ళ మంత్రులు ఏడెనిమిది సంవత్సరాల పాటు పవన్ కళ్యాణ్ గారి భార్యల్ని ఎన్ని రకాలు మాట్లాడినారు. వాళ్ళు స్త్రీలు కాదా? వాళ్ళ గురించి మాట్లాడుతుంటే, దుర్మార్గులు మాట్లాడుతుంటే ఎందుకు మాట్లాడలేదు మీరు? వాళ్ళు వాళ్ళ నోట్లో నాలుక లేదనా? వాళ్ళు స్పందించడం లేదనా? ఎంత దారుణం అది. అలా మాట్లాడచ్చా? ముఖ్యమంత్రి అయినందుకు మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు. ఎంతసేపు అదేనా? ఏంటండి, తప్పు కదా? తప్పుగా అనిపించట్లేదా? ఇది తప్పు అని అనిపించట్లేదా? ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు? మహిళా సంఘాలు ఎందుకు స్పందించలేదు? అప్పుడు స్పందించాల్సిన బాధ్యత మీకు ఉంది కదా. ఎందుకంటే స్పందించకుండా ఏమి పట్టించుకోకుండా Chiranjeevi గారు అన్న, Chiranjeevi గారు ఏమన్నారండి? ఆయన ఆడపిల్లలంటే అభిమానం ఎక్కువ. ఆయన మనవరాలు ఎంతోమంది ఉన్నారు ఆడపిల్లలు, అందరినీ సుఖంగా, ఆయనకి ఇద్దరు కూతుర్లు, అందరినీ చక్కగా చూసుకుంటాడు, అందరినీ ప్రేమిస్తాడు. ఆయనకు ప్రేమ తప్ప ఇంకోటి తెలియదు ఆయనకి. అంత మంచి వ్యక్తిని పట్టుకొని మీరు స్క్రోల్ చేస్తున్నారంటే, మాట్లాడుతున్నారంటే ఏమనాలి? పవన్ కళ్యాణ్ గారు భార్యలంటే మీకు పట్టదు. అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో చోట్ల మట ఏమంటారు ఆడపిల్ల రేపులు జరిగితే హోంమంత్రి ఉండి కూడా జరుగుతుందండి, దానికి సీరియస్ అవ్వాల్సిన పని లేదు, ఏముంది, రేపే కదా. రోజా కూడా అట్లాగా మాట్లాడింది. అంటే మహిళా శాఖ మంత్రులు మాట్లాడితే మీరు పట్టించుకోరు. ఎన్నికలప్పుడు, లోకల్ బాడీ ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ ఎంతో దారుణంగా బిహేవ్ చేసి నామినేషన్ వేయకుండా, వేసినా భయపెట్టి ఇళ్లలో బయటకు రానివ్వకుండా ఇబ్బంది పెట్టారే, అది మర్చిపోయారా? ఎందుకని? అవన్నీ అప్పుడు ఆడపిల్ల వాళ్ళు కాదా, వాళ్ళు ఆడవాళ్ళు కాదా?
ఏంటండి ఇది? సమాజం ఎక్కడికి వెళ్తుంది? అదే బాలకృష్ణ, బాలకృష్ణ సాక్షాత్తు ప్రధానమంత్రి గారి తల్లిని పట్టుకుని బూతు మాట మాట్లాడాడు. అప్పుడు ఎందుకు స్పందించలేదు మీరు? అదే బాలకృష్ణ ఆడపిల్లల మీద ఎంత దారుణంగా మాట్లాడాడో స్టేజ్ మీద, అప్పుడు ఎందుకు స్పందించలేదు? మొన్న ఏదో వీడియోలో ఏదో వీడియోలో కూడా చూపించాడు, ఒక లేడీస్ ఒక పార్టీ మీద చేయి పెట్టి ఇట్టు ఇట్టు ఊపుతూ. ఏంటది? అది అంత వికృతి చేష్టలు చేస్తే కూడా మీకు ఆనందంగా ఉంటుంది. అవునులేండి, టీవీ ఛానల్స్ మీయి, పేపర్లు మీయి, సోషల్ మీడియా మీది, మీరు ఏమైనా రాసుకోవచ్చు. Chiranjeevi వచ్చి నేషనల్ లెవెల్లో మాట్లాడుకుంటున్నారట. ఏ నోటికి ఏమొస్తే అది మాట్లాడచ్చు, ఏముంది దానికి? నేషనల్ లెవెల్ అంతా తప్పు తప్పు చేశాడు Chiranjeevi గారు. ఏమన్నాడు? ఆల్రెడీ పాప పుట్టింది, సంతోషం, మళ్ళా పాప పుడుతుందేమో, కొడుకుని కనరా, కొడుకుని ఆయన చేతిలో ఉందా? రామచంద్ర చేతిలో ఉందా కొడుకుని కనడం? Chiranjeevi గారు చెప్పారని రామచంద్ర కనగలడా? అది భగవంతుని అనుగ్రహం. ఆడపిల్ల మగపిల్లని మనకు తెలియదు. ఆయన ఏమన్నా Chiranjeevi గారు ఏమన్నా ఆడపిల్ల అని చెప్పి ఆ ప్రెగ్నెన్సీని చంపేస్తే, కడుపులోని చంపేస్తే ఆ రోజు మీరు మాట్లాడచ్చు Chiranjeevi గారి గురించి, అప్పుడు మాట్లాడచ్చు. అది ఆయన అట్లా చేయట్లేదే. ఆయన హత్తుకుంటున్న ఆడపిల్ల అంటే ఆయనకు ప్రేమ, లక్ష్మీదేవిలాగా భావిస్తాడు. ఒక ఆడపిల్ల అంటే ఒక కామం చూసే దుర్మార్గులు చూడండి ఒకసారి, మీరు దుష్టులు చూడండి, వాళ్ళ గురించి మాట్లాడండి. నేను ఒకటే కోరుతున్న మహిళా సంఘాలకి, దేశంలో కానీ రాష్ట్రంలో కానీ రెండు రాష్ట్రాల్లో కానీ చాలా మంది ఆడవాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, భ్రూణహత్యలు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి. వాటి మీద స్పందించండి. వాటి స్పందించి వాటి గురించి మీరు మాట్లాడితే నేను సంతోషిస్తాను, ప్రజలు సంతోషిస్తారు, రాజకీయ నాయకులకి తెలుస్తుంది ఏం జరుగుతుందనేది. అప్పుడు వాళ్ళు సరిదిద్దుకోవడానికి రాజకీయ నాయకులకి, పార్టీలకి అవకాశం వస్తుందని నేను తెలియజేస్తున్నా. అక్కడ మాట్లాడండి దయచేసి, మీరు ఇలా మాట్లాడడం మంచిది కాదని నేను చెప్తున్నాను. Chiranjeevi గారు తన మనవరాలతో ఎంతో సంతోషంగా ఉన్నాడు, ఎప్పుడు సంతోషంగా ఉంటాడు. అన్ని చోట్ల తీసుకెళ్తాడు మనవరాలని. మనవరాలు లేకుండా ఆయన బయటికి రాడు. ఆయన అంత గొప్ప వ్యక్తి ఆయన. ఏమి సినిమా షూటింగ్లు కూడా ఆ పది మంది పన్నెండు మంది పిల్లలతో ఆడపిల్లలతో హాయిగా వెళ్తాడు, షూటింగ్ చేసుకుంటారు. మధ్యలో వాళ్ళు వచ్చి వాళ్ళతో సరదా గడుపుతాడు, షూటింగ్స్ మధ్యలో గ్యాప్ వస్తాయి. అంత సంతోషంగా ఉండే ఆడపిల్లని సొంత అంత సంతోషం కాకపోతే కొన్నిదెలా అని ఇంటి పేరు ఎవరికి ఉంటుందని మగ మగవాళ్ళకి కంటిన్యూ అవుద్ది లెగసీ, ఆడపిల్లలు కంటిన్యూ అవ్వదు కదా. ఇప్పుడు కూతురు పుట్టింది అనుకోండి, కూతురు వారసురాలు అనలేదు పుట్టింది, ఆమె ఆమె మార్చుకోకపోవచ్చు, కొన్నిదిలో ఉండొచ్చు. ఆ పాప తర్వాత పుట్టిన పిల్లలకి, ఆ పాప పుట్టిన పిల్లలకి భర్త ఇంటి పేరు పెడతారా, భార్య ఇంటి పేరు పెడతారా భారతదేశంలో హిందూ సంస్కృతి ప్రకారం? చెప్పండి. మరి అన్నీ తెలుసు మనకి.
కానీ ఒక మాట అనేయాలా, లోకువా Mega family అంటే లోకువా, Chiranjeevi అంటే లోకువా, పవన్ కళ్యాణ్ ఎక్కడికో ఆకాశం ఎత్తి ఎదిగిపోయాడు, ప్రజలు చక్కగా పరిపాలిస్తున్నాడు, పవన్ కళ్యాణ్ అన్నా ఏమనలేము, చేత కాదు, పవన్ కళ్యాణ్ ఏం అనలేక ఇప్పుడు Chiranjeevi గారిని అంటే Chiranjeevi గారి ప్రాణం కనుక పవన్ కళ్యాణ్కి ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ దెబ్బ కొట్టాలని, Chiranjeevi అంటే పవన్ కళ్యాణ్ దెబ్బ కొట్టచ్చని ఒక ఏహీమైన నీచమైన బాటలో మీరున్నారు. అది తప్పు. మీరు ఎన్ని చేసినా పవన్ కళ్యాణ్ గారిని మీరు ఏమీ చేయలేరని నేను ఈరోజు చెప్తున్నాను. Chiranjeevi గారు కూడా ఏమి కాదు. తెలుగు ప్రజలారా గమనించండి, ఇటువంటి మాటలు ఆడపిల్లలు గౌరవించే వ్యక్తుల్ని అనడం కాదండి. ఆడపిల్లంటే చులకన భావం ఉండే వాళ్ళకి, ఆడపిల్లల్ని కామంతో చూసే వాళ్ళని, ఆడపిల్లలంటే విలువ లేని వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి మాట్లాడమని ఈ మహిళా సంఘాలను కోరుతున్నాను. అలాగే శ్యామల, పావలా శ్యామల వైసీపీ పార్టీ అధికార ప్రతినిధి, ఆ మాట్లాడుతుంది. Chiranjeevi గారు ఎందుకు మాట్లాడితే తెలియదు కానీ నాకు అదేంటంటే ఆడపిల్లలు కాదా అన్నారు. మరి రాజశేఖర రెడ్డి గారి వారసురాలు షర్మిల కావచ్చుగా, జగన్మోహన్ రెడ్డి ఎందుకు అవ్వాలి? జగన్మోహన్ రెడ్డి టర్మ్ చేశాడుగా, జగన్మోహన్ రెడ్డి దిగిపోవచ్చుగా, షర్మిలకి అవకాశం ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లేదు? మన దగ్గరికి వస్తేనేమో అదే చెప్తారుగా, మంది సొమ్ము మంగళవారం, మన సొమ్ము మన మన సొమ్ము సోమవారం, పొద్దు మన మన సొమ్మేమో మంగళ మంది సొమ్ము మంగళవారం, మన సొమ్ము సోమవారం, ఆ బాపతగా మాట్లాడతారు ఈ వైసీపీ వాళ్ళు. నేను చెప్తున్నా కదండి, కంటికి ఎంత అంటే అంత యావగింపుగా ఉన్నారు మెగా కుటుంబం అంటే. అటువంటి వ్యక్తులకి అంటే భగవంతుడు ఉంటాడండి ఖచ్చితంగా, వాళ్ళందరికీ తగిన శిక్ష వేస్తాడని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మీరందరూ గమనించండి, పవన్ కళ్యాణ్ గారు చాలా గొప్ప వ్యక్తి, Chiranjeevi గారు ఇంకా గొప్ప వ్యక్తి. ఎందుకంటే Chiranjeevi గారికి ఇచ్చే విలువ బట్టి మనం డిసైడ్ చేసుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారు Chiranjeevi గారికి ఎంత విలువ ఇస్తున్నారో దాన్ని బట్టి మనం నిర్ణయించుకోవచ్చు. తండ్రిలా చూశాడు, అటువంటి వ్యక్తి తండ్రి లాంటివి Chiranjeevi గారు ఆడపిల్లల్ని గౌరవిస్తారు, ఎప్పుడు గౌరవించే అటువంటి వ్యక్తిని పట్టుకుని మీరు అన్నం భావ్యం కాదని చెబుతూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.